అది కాదండి, నేను చెప్పేది వినండి. నువ్వు చెప్పడానికి నేను వినే పరిస్థితిలో నేను లేను. నన్ను నువ్వు ఎంత అవమానించావో నువ్వు మర్చిపోయావా? అయినా నేనంటే ఇష్టం లేదని అన్నావు కదా, మరి అలాంటప్పుడు ఇంకేంటి? అయినా నువ్వు ఆ శరత్ చంద్ర కూతురువి కాబోతున్నావు. అతను ఎలా నాకు శత్రువు అవుతాడో నువ్వు కూడా అలాగే శత్రువు అవుతావు. అది కాదండి, నేను చెప్తుంది వినండి. మీరు ఎంత ఏడ్చినా సరే నా విషయంలో మాత్రం ఎలాంటి మార్పు ఉండదు అని ఈ విధంగా అనగానే ఒక్కసారిగా భూమి చాలా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఎందుకండి అలా ఎందుకు ఎందుకు మాట్లాడుతున్నారు? నేను మాట్లాడిన దాంట్లో తప్పేమీ లేదు. సరే ఇక నేను వెళ్ళాలి అనే విధంగా అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటే భూమి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక గగన్ కూడా చాలా బాధగా దీనంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం అమ్మాయి అమ్మాయి ఆ భూమి పొద్దుననగా వెళ్ళింది, ఇంకా రాలేదమ్మాయి అని అంటూ ఉండగా అదే సమయానికి మేడం ఇల్లొచ్చింది మేడం అనే విధంగా అనగానే వెంటనే భూమి గారు దిగి చాలా బాధగా దీనంగా నడుచుకుంటూ అలా వస్తూ ఉంటే అదే సమయానికి అపూర్వ ఎదురుగా వచ్చి నిలబడుతుంది. ఏంటి ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు? నీ మొహంలో ఏడుపు కనిపిస్తుంది, ఎక్కడికి వెళ్ళి వస్తున్నావే? గుడికి మాత్రం కాదని నాకు తెలుసు, మరి ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు? ఆ గగన్ గాడి దగ్గరికే కదా. వాడు రెండు మాటలు మాట్లాడగానే నువ్వు ఏడుస్తూ వచ్చావా ఏంటి? ఏంటి, ఎప్పటికైనా నేను ఆయనను ప్రేమిస్తూనే ఉంటాను, అయినా మీరెవరు చెప్పడానికి? అవునా, ఎందుకంటే ఇద్దరిలో ఒకరు మాత్రమే కదా నీకు కావాలి. కాబట్టి గగన్ వెళ్ళిపోయాడు కదా, నాకు ఇద్దరూ సమానమే, నా ప్రాణం ఇద్దరి మీద కొట్టుకుంటుంది అని ఈ విధంగా అనగానే ఓ అవునా, అలా నువ్వు అనుకుంటే సరిపోతుందా? ఇప్పుడు చెప్తున్నాను విను, ఇద్దరి ఆశీర్వాదాలతోనే నా పెళ్ళి జరుగుతుంది. ఆయన నా మెడలో మూడు ముళ్ళు కడతారు, కానీ మూడు ముళ్ళు కట్టే సమయానికి నువ్వు జైలు పాలు అయ్యి ఉంటావు, అర్థమవుతుందా? అలాగే మీరు జైలు పాలు అవుతారో లేదంటే మారి మంచిగా ఉంటారో ఇక అది మీ చేతిలోనే ఉంది అని అంటూ ఇక భూమి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక అప్పుడే అపూర్వ మాత్రం చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అమ్మో అమ్మో, చూసావా అమ్మాయి ఎలా చేసిందో? నాకు తెలుసు అమ్మాయి, దత్తత అయిపో ముందుకే ఇలా మాట్లాడుతుందంటే ఇక దత్తత అయిపోతే ఇంకెలా మాట్లాడుతుందో. నాకు తెలిసి ఇక దత్తత అయిపోతే ఆస్తి మొత్తం తన ఆధీనంలో ఉంటుందమ్మాయి అని విధంగా అనగానే అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి పిన్ని మీరేం మాట్లాడుతున్నారు? అవునమ్మాయి, నాకు బాగా తెలుసు లాల గురించి, ఎందుకంటే నన్ను మొదటగా పెళ్లి చూపులకు చూడ్డానికి వచ్చిన వ్యక్తి లాయరే. అతను నాకు చాలా చెప్పారు. అందుకే నీకు చెప్తున్నానమ్మాయి, దత్తత తీసుకున్నాక ఈ ఆస్తిలో నీ కూతురు కంటే ఎక్కువగా సమాన పాలు ఇవ్వాలని జడ్జి గారు చెప్పారంట అని అనగానే ఇక అపూర్వ మండిపడిపోతూ చూస్తూ ఉంటుంది. అలా జరగడానికి వీల్లేదు, కానీ ఈ విషయం మాత్రం మంచికే చెప్పావు పిన్ని, ఎలాగైనా సరే ఈ దత్తత జరగడానికి వీల్లేదు అని మనసులో అపూర్వ అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఇంట్లోకి వెళ్ళి భూమి చాలా బాధపడిపోతూ ఉంటుంది. గగన్ అన్న మాటలు తలుచుకొని చాలా బాధగా దీనంగా చూస్తూ ఉండగా అంతలో గగన్ ఇచ్చిన కానుకను చూసి దగ్గరగా వెళ్ళి చాలా బాధపడిపోతూ ఉంటుంది. అంతలో భూమి భూమి అని అంటూ చెర్రి రాగానే వెంటనే కళ్ళు తుడుచుకొని, నీతో కొంచెం మాట్లాడాలి భూమి. చెప్పండి, ఏదో మాట్లాడాలని అన్నారు కదా, అదే నువ్వెందుకు మాట్లాడుతూ బాధపడుతున్నావు? నీ కళ్ళలో బాధ కనిపిస్తుంది, చూస్తున్నాను. కానీ చెర్రి నాకు చాలా గిల్టీగా ఉంది. ఎందుకో మీ అన్నయ్యను నేను అలా అందరి ముందు అనటం చాలా తప్పే కదా. మీ అన్నయ్య చాలా బాధగా దీనంగా వెళ్ళిపోయారు. జరిగిందేదో జరిగిపోయింది, అది ఒక అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది కదా, దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఏం చేస్తావు చెప్పు. కానీ మీ అన్నయ్య గారిని నేను బాధ పెట్టాను కదా. సరేలే, నువ్వు అవన్నీ మర్చిపో. గుడికి వెళ్ళావు కదా, దర్శనం బాగా అయిందా? అప్పుడు వెంటనే గగన్ అన్న మాటలు తలుచుకొని, నేను వెళ్ళేలోపే గుడి మూసేశారు, గుడి తలుపులు తెరుచుకునేదాకా ఖచ్చితంగా నేను వెళ్ళి తీరుతాను. అయినా దగ్గరలో ఏదైనా గుడి ఉంటుంది కదా, వెళ్ళకపోయావా? నేను అదే గుళ్ళో అడుగు పెట్టాలి, గుడి తలుపులు మూసున్నా సరే ఏదో ఒక సమయంలో ఆ ఇంట్లోనే అడుగు పెడతాను అని అంటూ ఉంటే ఇక చెర్రి అలానే చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే అమ్మ భూమి అని అంటూ వెంటనే ఇక శరత్చంద్ర రాగానే, చెప్పండి నాన్న, ఇలా వచ్చారేంటి? నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చానమ్మా. అవునా నాన్న, ఏంటి నాన్న? నీకు ఒక మంచి సంబంధం చూశానమ్మా. నాక సంబంధమా? అవునమ్మా, ఆ గగన్ గాడు ఎంత తపస్సు చేసినా సరే నీకు అందనంత స్థాయిలో చూశానమ్మా, వాడికి అందనంత స్థాయిలో అని అంటూ ఉంటే, అది కాదు నాన్న, నువ్వు నీ లైఫ్ చాలా బాగుంటుందమ్మా. నీ తల్లిదండ్రులు ఉన్నా కూడా అంత మంచి సంబంధం చూసి నీకు పెళ్లి చేయరేమో. ఈ నాన్న నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తున్నారమ్మా. నాన్న, ఇంకొద్ది రోజులు నాన్న అనే పిలుపును దూరం చేయకండి. మీ దగ్గరలో మీ ప్రాంగణంలోనే ఉండే అవకాశాన్ని కలిగించండి. ఇప్పుడే సంబంధాలు చూసి నన్ను దూరం చేయకండి నాన్న అని భూమి అంటూ ఉంటే, అది కాదమ్మా, ఎప్పటికైనా ఓ ఇంటికి వెళ్ళాలి కదమ్మా, గొప్ప సంబంధం. వద్దు నాన్న, మీ దగ్గరే ఉండిపోతాను నాన్న.
ఎందుకమ్మా అలా మాట్లాడుతున్నావు? అంతలో అక్కడే ఉన్న బొమ్మను చూసి భూమి చాలా కంగారు పడిపోతూ శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా నీ మనసులో ఎవరో ఉన్నారు కదా, నువ్వొకరిని ప్రేమిస్తున్నావు కదా, ఎలాగో ఆ గగన్ గారిని ప్రేమించట్లేదని చెప్పావు కదా, నీ మనసులో ఇంకెవరే ఉన్నారు చెప్పమ్మా, ఎవరైనా సరే నేను పెళ్లి చేస్తాను చెప్పమ్మా భూమి అని అంటూ ఉంటే ఇక అప్పుడే చెర్రి కూడా చెప్పు భూమి, నన్నే ప్రేమిస్తున్నావని చెప్పు అని మనసులో అనుకుంటూ భూమి వైపు చూస్తూ ఉంటే, అంటే నాన్న అది ఇంకా ఏం ఆలోచిస్తున్నావమ్మా, నీ మనసులో ఒకరున్నారు కదా, ఉన్నారు నాన్న అని ఈ విధంగా అనగానే ఇక వెంటనే శరత్చంద్ర కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఎవరమ్మా నీ మనసులో ఉన్న ఆ వ్యక్తి ఎవరో మీ నాన్నకు చెప్పమ్మా, అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తానమ్మా అని అంటూ ఉంటే, నాన్న నేను సమయం వచ్చినప్పుడు చెప్తాను నాన్న. ఎందుకమ్మా ఇప్పుడు చెప్పమ్మా. వద్దు నాన్న, సమయం వచ్చినప్పుడు నా మనసులో ఎవరున్నారో మీకు చెప్తాను నాన్న అని అనగానే, సరే అమ్మా నిన్నెందుకు కాదనాలి, అలాగే నువ్వు చెప్పినట్టుగానే చేద్దాం సరేనా అని అనగానే ఇక వెంటనే భూమి అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.